నమస్కారం. బిగ్ డిబేట్ ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. హైడ్రా తన చర్యలు మొదలుపెట్టి ఇప్పటికీ దాదాపు నెలన్నర అవుతున్నది. దూకుడుగా వెళ్తుందన్న విమర్శలు హైడ్రా మీద వస్తున్నాయి. అయితే ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకళ్ళు దీన్ని సీరియస్గా టేకప్ చేయకపోయినట్టుగైతే జీవితంలో ఎప్పటికీ హైదరాబాద్ని బాగు చేసుకోలేము. నాలుగు సెంటీమీటర్ల వర్షం పడితే మునిగిపోయేటువంటి పరిస్థితి, ఇదే పేదలు అల్లాడుతున్న పరిస్థితిని మనం దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం. దీని మీద దుష్ప్రచారాలు చేయొద్దు, దీనిలో లోటుపాట్లుంటే సలహాలు ఇవ్వండి, సరి చేసుకుంటాం అన్న రీతిలో హైడ్రా కమిషనర్ మాట్లాడుతున్నారు. ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున దీన్ని ఒక రాజకీయ అస్త్రంగా మలుచుకుంటున్నాయి. రకరకాల భయాలు, ఆందోళనలు సోషల్ మీడియాలో వ్యాప్తి చెందుతున్నాయి. ఖచ్చితంగా కొంతమందికి బాధ ఉన్నది, ఆవేదన ఉన్నది, పేదలు కొన్ని చోట్ల నష్టపోతున్న సందర్భాలు ఉన్నాయి. అయితే పరిష్కారం హైడ్రా చర్యలను ఆపేయటమా, లేదంటే హైడ్రా మరింత జాగ్రత్తగా ముందుకెళ్ళడం, దాని మీద ఇవాళ బిగ్ డిబేట్లో చర్చ చెప్పడం. చర్చలో మనతో పాటు గౌరీశంకర్ గారు, ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు మనతో ఉన్నారు. అలాగే భవానీ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఉన్నారు. మనతో స్టూడియోలో మన్ని గోవర్ధన్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. మరి కాసేపట్లో కిషోర్ పోరెడ్డి గారు కూడా బీజేపీ నాయకులు మనతో జాయిన్ అవుతారు. ముందుగా గౌరీశంకర్ గారు నమస్కారం.
నమస్కారం సార్.
యా గౌరీశంకర్ గారు, ఈ ఈ హైడ్రా కార్యక్రమాలు మొదలుపెట్టినప్పుడు నేనైతే నమ్మలా ఇది జరుగుతుంది అని, ఇది మొదలవుద్దని కూడా ఏదో రెండు రోజులు హడావుడు అనుకున్నాం. చాలా సందర్భాల్లో చాలామంది నా డిబేట్లో కూర్చున్న వాళ్ళు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు, అయ్యేది కాదు పోయేది కాదు అన్నట్టుగా. కానీ ఆ పట్టు వదలకుండా ప్రభుత్వం దాన్ని ఒక సీరియస్ ఇష్యూగానే తీసుకొని దానికి నిధులు, సిబ్బందిని కేటాయించి కొన్ని పవర్స్నిచ్చి స్పష్టంగా చెరువులు, నాలాలు, ప్రభుత్వ స్థలాల్ని కాపాడాలి, కబ్జాల్ని తొలగించాలని చెప్పి జిహెచ్ఎంసీ, మెట్రో వాటర్ వర్క్స్, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఇంకా పీడబ్ల్యూడి ఏ ఏ శాఖలు అయితే సంబంధం ఉంటుందో వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక ఒక కోఆర్డినేషన్తో ఈ పని చేస్తూ ఉన్నారు. చేస్తున్నప్పుడు ఇది హైదరాబాద్లో ఆక్రమణలు మనకు తెలియదు కదా, దశాబ్దాలుగా జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, ఆ పార్టీ, ఈ పార్టీ లేకుండా జరుగుతూనే వచ్చినాయి. ఇవాళ మొత్తం చేయటం సాధ్యం అవుద్దా కాదో తెలియదు, కానీ మొదలుపెట్టి మనం ఒక్క శాతం కూడా పూర్తి కాల నాకు తెలిసి. పెద్ద ఎత్తున దీని మీద మొదట్లో బాగా welcome చేసినటువంటి వ్యక్తులు, లేకపోతే సంస్థలు, సోషల్ మీడియా కూడా ఎప్పుడైతే ప్రజల నుంచి కొంతమంది నుంచి లేదు కొన్ని వర్గాల నుంచి దానికి సపోర్టు వ్యతిరేకంగా వస్తున్నదో వాయిస్ క్రమంగా మారుతుంది, ప్రభుత్వం వెనకడుగేస్తుందా అన్న పరిస్థితులు కల్పిస్తున్న ఇది మనం చూస్తూ ఉన్నాం. ఏంటి నిజంగా హైడ్రా తప్పు చేస్తున్నదా, లేకపోతే హైడ్రా చట్టపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవట్లేదా, దీనిలో అధికార దుర్వినియోగం ఏమన్నా ఉందా? మీ అభిప్రాయం ఏంటి ఒక సీనియర్ జర్నలిస్ట్గా?
నై, డెఫినెట్ గా I welcome what HYDRAA is doing అండి. హైడ్రా తీసుకున్న స్టెప్స్ నిజంగా డెఫినెట్ గా welcome చేస్తాం. దానికి కొంచెం హ్యూమన్ టచ్ కూడా ఉండాలి. కొన్ని చోట్ల నిజంగానే కొంతమంది విక్టిమ్స్ ఉండొచ్చు, లేదంటే ఇప్పుడు దీంట్లో రెండు ఎన్నో రకాలు వస్తున్నాయి. ఒకటి ఏంటనంటే ఇప్పుడు ఇవాళ మూసీ నది లేటెస్ట్ ఉందండి ఎపిసోడ్ చూడండి మీరు. మూసీ నది దాంట్లో కొంతమంది క- కబ్జాలు చేసుకుని రూమ్లు వేసుకున్నారు, ఇల్లు కట్టుకొని నడుస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఇల్లు కట్టుకొని కిరాయికి ఇచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇది ఒక ఇది ఒక ట్రెండ్ ఉంది. అండ్ సెకండ్ థింగ్, ఇప్పుడు ఈ చెరువులు కుంటలు ఊర్లో పెట్టు పెరిగిన పెరిగిన వాళ్ళు ఎవరైనా కానీ మన ఊర్లో చెరువు పార్కేం ఏముంది, చెరువులో ఇల్లు కట్టొద్దా లేదా అని అందరికి తెలుసు అండి, లేదని కాదు.
అవును.
ఇదంతా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఇంత పెద్ద విల్లాలు కట్టి కట్టినారంటే డెఫినెట్ గా బిల్డర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆఫీసర్ల ఇన్వాల్వ్మెంట్ ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, మల్టిపుల్ గవర్నమెంట్ ఆఫీసర్ల ఇన్వాల్వ్మెంట్ ఉంది.
అవును.
లేనిది అంత ఈజీగా కాదండి. ఒక ఎఫ్టిఎల్ లెవెల్లో కానీ ఒక బఫర్ జోన్ లో కలుతుంటారు అంటే వాడు ఎంతమందికి డబ్బులు తినిపించి కట్టవచ్చు వాడు.
ఎగ్జాక్ట్లీ.
అయినా కూడా ఏంటంటే వాడికి ల్యాండ్ ఫ్రీ వస్తుంది, ల్యాండ్ కాస్ట్ లేదు, కబ్జా చేసిన ల్యాండ్ ఉంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ ఉంది. ఇప్పుడు సింపుల్ గా మీరే అనుకోండి, మీరు బంజారీలో ఒక ప్లాట్ ఒక ఐదు వందల గజాల ప్లాట్ ఫ్రీగా కొట్టేశారు అనుకోండి, అదే చెప్తాను నేను.
అయ్యో,
అయితే మరి ఇల్లు కట్టడం
కల్లో కల్లో కూడా ఊహించుకోలేము సార్. ఐదు వందల గజాలంటే అసలు మనబోటి వాళ్ళకి సాధ్యం కాని పరిస్థితి. ఎస్, చెప్పండి.
wrong, you are wrong.
Okay
నా కళ్ళతో చూసాను, ఒక పెద్ద డాక్టర్, చాలా పెద్ద డాక్టర్, మీ ఛానల్లో కూడా వస్తా ఉన్నారు, అన్ని ఛానల్లో ఉన్నారు.
okay okay
ఆయన ఐదు వందల గజాలు కబ్జా చేసుకొని ఐదు వేల గజాలు ఐదు వేల గజాలాగా రాజశేఖర రెడ్డి గారి తో రెగ్యులరైజ్ చేయించుకున్నాడు.
okay okay పెద్ద డాక్టర్.
పెద్ద చాలా పెద్ద డాక్టర్, పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది అతను.
ఓకే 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 ఓకే
కాబట్టి ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు సొసైటీలో, పేదవాళ్ళు కూడా ఉన్నారు, పాపం వాళ్ళ ఇల్లు లేక గుడిసెలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఊరు నుంచి బస్తీ.
ఓకే ఉన్నారు. కానీ రంగనాథ్ గారు ఒక మాట చెప్పారు సార్ ఇవాళ, ఈ చెరువులు కబ్జాలు పేదలు ప్రత్యక్షంగా చెయ్యరు, దాని వెనక పెద్ద పెద్ద గూండాలనండి, లేకపోతే రాజకీయ బడా రాజకీయ నాయకులనండి, కబ్జాకోర్లనండి, వీళ్లే ఉంటారు. లేదు ఒక వలస కార్మికుడు లేదా ఎక్కడి నుంచో పొట్టచేత పట్టుకుని వచ్చినాడో ఓ చెరువులో ఇల్లేసుకుందాం అని ఆలోచిస్తాడా sir?
Sir simple thing sir, నేను ఇప్పుడు నేను జర్నలిస్ట్ కాలనీలో ఉంటున్నాను, గోపన్పల్లిలో.
Okay ఓకే
నేను జర్నలిస్ట్ కాలనీ, మా పక్కనే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి.
ఓకే
ఒక దగ్గర దగ్గర ఐదు ఆరు వందల గుడిసెలు వేశారు అక్కడ, ఇల్లీగల్ గా ఇల్లీగల్ గా గుడిసెలు వేశారు.
ఓకే
అవి రెంట్కి ఇచ్చారు. మా మా కాలనీలో పనిచేసే లేడీస్ వస్తారు, రెండు వేల గుడిసె గుడిసెకి రెండు వేల రూపాయలు.
అందరు అక్కడి నుంచి. ఓకే
ఇలాగా చెరువులు కానీ ఇవాళ మూసీ దగ్గర ఎవరని వేల మంది కబ్జాలు చేసుకొని పెట్టుకున్నారు, రూమ్లు వేసుకున్నారు, పక్కా ఇల్లు కట్టుకుంటారు, ఆడొక చర్చి కట్టారు, గుడి కట్టారు, మసీద్ కట్టారు.
ఓకే
ఇలాంటి డెఫినెట్ గా ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ మనకి డెఫినెట్ గా ఎంక్రోచ్మెంట్స్ కానీ government should take a high serious action అంటే తీసుకోవాలి. ఎస్, పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి రీహాబిలిటేట్ చేయాలి, వాళ్ళకి ఎవరికి గవర్నమెంట్ ఆల్రెడీ ఆఫర్ చేసి టూ బిహెచ్కే ఇస్తారని చేశారు. కాబట్టి ఇప్పుడు చెక్ చేయకపోతే రేపు పొద్దున హైదరాబాద్ పెద్ద స్లమ్ అయిపోతుంది,
ఇప్పుడు మూసి మూసి దగ్గర ఊరక హామీ ఇవ్వటం కాదు సార్. మొన్న ఏదో నా చర్చిలోనే ఎప్పుడు ఇస్తారు, ఆల్రెడీ వాళ్ళకి పట్టాలు ఇచ్చేసి తాళాలు కూడా ఇచ్చేస్తున్నారు.
పెద్ద స్లమ్. ఇవాళ చూసాను నేను కూడా, నేను దానకి దానకిషోర్ గారితో కూడా ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ చూశాను, చాలా detail గా మాట్లాడు, రంగనాథ్ కూడా చెప్పారు.
Yes yes yes
వాళ్ళు చెప్పారు they have a very big target, two thousand twenty six వరకు మొత్తం క్లీనప్ చేయాలి.
okay
మొత్తం కంపెనీలు పోతున్నాయండి, because every one involve.
okay okay
రేపు పొద్దున మనం ఉండలేము ఇక్కడ. ఇంకోటి మన హైదరాబాద్ లో ఇది ఒక్కటే, this is not the only కబ్జాలు కాదు కదా.
అవును అవును
అడ్డగుట్ట చూడండి, what was Addagutta, కొన్నేళ్ల కింద అడ్డగుట్ట ఉండే, అప్పుడు ఏదో నవాబుల ల్యాండ్ ఉండే, మొత్తం కబ్జా చేసి పెట్టారు.
అవును అవును
ఎవరు? మనకు లీడర్లే. అది కబ్జా చేయాలి, ఇక్కడ గుడిసెలు రూమ్ వేయాలి, రెంట్కి ఇచ్చేయాలి, మళ్ళీ ఇంకో దగ్గర కబ్జా పెట్టాలి.
అందరు కాదు, కొంతమంది డెఫినెట్ గా బడాబాబులు, డెఫినెట్ గా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు, ఇలాంటి ఇల్లీగల్ ఇల్లీగల్ గా డబ్బులు సంపాదించిన వాళ్ళు ఈ కబ్జాలకు పెట్టారంటే డెఫినెట్ గా యాక్షన్ తీసుకోవాలి.
ఓకే,
ఎఫ్టీఏలో కానీ బఫర్ నీళ్ళలో ఇల్లు మునగంగానే మన పేపర్ లో రాస్తాము, టీవీలో చూపిస్తాము, నీళ్ళు మునిగారు గవర్నమెంట్.
మళ్ళీ మనమే రాస్తాం పేపర్లో, మళ్ళీ ఇదే పార్టీలు గగ్గోలు పెడతాయి.
మరి అమ్మా మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, నీళ్ళన్నీ మా ఇళ్లలో వస్తున్నాయి అని. ఎందుకు వస్తున్నాయి నీళ్లు? మనం చెరువులు కట్టుకుంటే నీళ్ళు ఎక్కడ పోతాయి? అది ఎక్కడ పోవాలి కదా ఎక్కడ
కబ్జాలు కబ్జాలు తొలగించలేరా, డబ్బులు మింగారా, ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారు, మళ్ళీ మనమే మాట్లాడతాం.
అంతే. ఇప్పుడు ఇప్పుడు మనకు మనకు వికారాబాద్ నుంచి నీళ్లు వస్తున్నాయి, మూసీ రివర్ అంతా ఎక్కడ పోతే అది?
అవును,
అప్పుడు గొలుసు గొలుసుకట్టు చెరువులు ఉండేది, ఆ చెరువులన్నీ కబ్జాలు.
ఓకే,
ఇప్పుడు మనకు హైదరాబాద్ నుంచి మన వికారాబాద్ చూడండి, ఎన్ని బిల్డింగ్స్ వచ్చేసాయి, ఎన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ వచ్చాయి.
అవును
అది కూడా బోర్డు దీంట్లో మన బఫర్ జోన్ లో ఉంది, మన జియో ట్రిపుల్ వన్ లో ఉంది, హిమాయత్ సాగర్ హుస్సేన్ సాగర్ చుట్టుముట్టు ఉంది.
అవును అవును,
దాన్ని ఏం యాక్షన్ తీసుకుంటున్నారు?
ఓకే,
ఇప్పుడు గవర్నర్ ఇప్పుడు గవర్నర్ రాజ్ భవన్ ఎదురుగా చూడండి ఎంత పెద్ద స్లమ్ ఉంది మక్తా.
మక్తా, ఓకే, అవును,
కాబట్టి I think ఇది ఒక డర్టీ జాబ్ అండి. Somewhere we have to put a full stop.
okay,
లేదంటే కొంతమంది కోసం మొత్తం ఎంటైర్ సొసైటీ ఎఫెక్ట్ అవుతుంది.
right sir, right sir.
దాంట్లో.